ఉక్రెయిన్తో యుద్ధాన్ని ముగించేందుకు రష్యాతో అమెరికా అయితే చర్చలు మంగళవారం నాడు మొదలుపెట్టింది. ఉక్రెయిన్కు భాగస్వామ్యం లేకుండానే తొలి విడతలో అయితే సమాలోచనలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఉన్నత స్థాయి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సార్, ఎలా చూడాలి ఉక్రెయిన్తో యుద్ధాన్ని ముగించేందుకు అమెరికా రష్యాలు అయితే చర్చలు మొదలుపెట్టాయి, ఎలా చూడాలి?
ఉక్రెయిన్ యుద్ధం రష్యా యుక్రెయిన్ రష్యా యుద్ధం మొదలైనప్పుడే చాలా వీడియోలు చేశాం. చాలా ఛానల్స్లో, ten T V, T V nine channels అన్నింటిలో కూడా చాలా డిబేట్లు జరిగినాయి. నేను పార్టిసిపేట్ చేశాను. అప్పుడే చెప్పాను, ఆఖరికి బఫూన్ అవుతాడు జెలెన్స్కీ, జెలెన్స్కీ బఫూన్ అవుతాడు. అమెరికా చెప్పిన మాట విని ఇష్టానుసారం ఒక పావులాగా, ఓ తోలుబొమ్మలాగా ఆడితే కనుక ఆఖరికి యుక్రెయిన్ని సర్వనాశనం చేసి జెలెన్స్కీ బఫూన్ అవుతాడు. జెలెన్స్కీ పిరికివాడని కూడా ఆ రోజు నేను చెప్పాను. అమెరికా చాటును దాక్కుని ఆడుతున్నాడు తప్పితే వాళ్ళు ఏమంటున్నాడు ఆయన, అమెరికా అండలేకపోతే మా పని కథమని ఆయనే చెబుతున్నాడు. అది కూడా హెడ్డింగ్స్ ఉన్నాయి పేపర్లో కొన్నిట్లో. అమెరికా అండలేకపోతే మా పని కథం, అమెరికా మమ్మల్ని వదిలేసింది, అమెరికా అండలేకపోతే మమ్మల్ని రష్యా
అసలు రెండు రోజుల యుద్ధమే, అంతకు మించి ఉండదు అని చెప్పేసి అన్నారు.
వదిలిపెట్టదు మేము
నిజానికి ఉక్రెయిన్తో అయితే యుద్ధం అయితే రెండు రోజుల్లో అయిపోయి ఉండేది. కానీ కానీ అమెరికా నా నాటో దళాలు ఇవన్నీ కూడా సాయం చే చేశాయి.
అంటే అక్కడ వాళ్ళు యుద్ధం అది అది కాదు కాదు ఇది
సార్, ఇప్పుడు అమెరికా అండలదండ అండలతో అండదండలతోనే అలాగే నాటో సపోర్ట్తోనే జెలెన్స్కీ ఇప్పుడు ఇప్పుడు దాకా రష్యాతో ఫైట్ చేసిన సందర్భం ఉంది కదా. మరి నిజంగా ఇప్పుడు కీలక దేశమైన అమెరికానే తప్పుకుంటే ఇప్పుడు జెలెన్స్కీ పరిస్థితి ఏంటి?
అందుకనే తోలుబొమ్మలాట ఆడకూడదు. తోలుబొమ్మలాటలో తోలుబొమ్మగా ఉండకూడదు. ఇష్టానుసారం వెనకెవరినో చూసుకుని వేషాలు వేస్తే, గంతులు వేస్తే జరిగింది ఇదే. ఒక బఫూను, ఒక కమేడియన్. అతను కమేడియన్ అంటే తప్పని కాదు నేను అంటుంది, యాక్టర్గా వేరు, కానీ కమేడియన్గా ఉండి చక్కగా కమెడీ పండించేవాడు వచ్చి రాజకీయ రంగంలోకి అమెరికా తరఫున కామెడీ నడుపు షో నడుపుతారు యుక్రెయిన్లో అంటే యుక్రెయిన్ భవిష్యత్తు, యుక్రెయిన్ భూభాగం పద్దెనిమిది శాతం అమెరికా ఆక్రమి రష్యా ఆక్రమించుకుంది. ఈరోజు యుక్రెయిన్ భూభాగంలో పద్దెనిమిది శాతం పైన పోయింది. రెండో పక్కన యుక్రెయిన్ సర్వనాశనం అయిపోయింది. యుక్రెయిన్ దేశాన్ని వదిలిపెట్టి లక్షలాది ఇంకా ఇంకా ఎక్కువగా సంఖ్యలో కూడా జనాలు ఆ దేశం నుంచి వలస వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. యుక్రెయిన్ యువజనుల భవిష్యత్తు అగమ్యగోచరం. ఈరోజు యుక్రెయిన్ ఒక పక్క భూభాగం రష్యాకి పోతే, రెండో పక్కన యుక్రెయిన్ భూభాగంలో ఉన్నటువంటి మినరల్స్ ఏదైతే రకరకాల ఆ ఖనిజ నిక్షేపాలు ఉన్నాయో వాటిని మాకు దారాదత్తం చేయమని అమెరికా డిమాండ్ చేస్తుంది. ఏమైంది యుక్రెయిన్ పరిస్థితి? యుక్రెయిన్ భూభాగంలోని అంటే పంచుకుంటున్నారు ఒక రకంగా యుక్రెయిన్ పరిస్థితి. అటు రష్యా లాక్కున్న భూభాగం పోగా మిగతా దానిలో ఆధిపత్యం కోసం దానిలో మేము తవ్వుకొని గనిజ గంజాలు తీసుకుంటాం, నువ్వు చూస్తా కూర్చో, నువ్వు అట్లా ఉంచో ఉండు పక్కనని చెప్పి ట్రంప్ అడుగుతున్నాడు. దిక్కుమాలిన పరిస్థితి, ఎంతకంటే దిక్కుమాలిన పరిస్థితి ఒక దేశానికి వస్తాను అనుకుంటున్నాను.
సార్, ముఖ్యంగా నాటోలో జాయిన్ ముఖ్యంగా నా నాటోలో జాయిన్ అవుతున్న క్రమంలోనే రష్యా ఉక్రెయిన్పై అయితే యుద్ధం చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
దానికి కారణం జెలెన్స్కీ.
ఇప్పుడు అమెరికా శాంతి మంత్రం పఠిస్తున్న నేపథ్యంలో మరి నాటోలో ఉన్న మిగతా దేశాలు ఉక్రెయిన్కి సపోర్ట్ చేస్తాయా లేకపోతే తప్పుకుంటాయా?
అమెరికా వదిలేసింది కదా నాటో యుక్రెయిన్ యుద్ధంలో, యుక్రెయిన్తో సంబంధం లేకుండా రష్యాతో చర్చలు జరుపుతుంది యుద్ధం ఆపేద్దామని. ఇప్పుడు ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు జెలెన్స్కీ, కొత్తగా వీళ్ళకి ఈయన కోసం త్యాగాలు చేయాలంటే, ఈయన ఈ తోలుబొమ్మను ఆడించడం కోసం యుక్రెయిన్ యూరోపియన్ ఆర్మీ అని చెప్పి యూరోప్ దేశాలు ఒక ఆర్మీని పెట్టుకోవాలంట. అమెరికా వదిలేసింది కాబట్టి, నాటో పనిచేయట్లేదు కాబట్టి, దరిదాపుగా నాటోలో ఉన్న మేజర్ దేశం అమెరికా పక్కకు పోయింది కాబట్టి, తనని పట్టించుకోవట్లేదు కాబట్టి యూరోపియన్లు అందరూ కలిసి తనని కాపాడాలంటే యూరోపియన్ ఆర్మీ పెట్టుకోవాలంట. సిగ్గుమాలిన తనం.
Right sir
నిన్నటిదాకా అమెరికా ఆడిస్తే ఆడాడు, వాళ్ళేమో యూరోప్ మొత్తం దిగి రష్యాతో కొట్లాడుకుంటే చూసి వినోదంగా ఆయన ఆ దేశంలో చాలా మంది డబ్బులు సంపాదించుకున్నారు ఆయుధాల వ్యాపారంలో. ఈ దళారులు బ్రోకర్లుగా యుక్రెయిన్ లో చాలా మంది వ్యాపారాలు చేసుకొని యుద్ధంలో శవాల మీద పేలాలు వేరుకున్న వాళ్ళు యుక్రెయిన్ లో చాలా మంది ఉన్నారు ఈ రోజు.
రైట్ సార్ సార్ మనకి టైం అయింది sir. Thank you very much Paparao గారు, వివిధ అంశాలపై విశ్లేషణ చేసినందుకు thank you very much.
Thank you.